రైట్, నెక్స్ట్ లీగల్ గా ఎలా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఉంది? ఇది మధ్యంతర బెయిల్ కాబట్టి వాళ్ళు ఎలా వెళ్తారు అండ్ పోలీసుల యాక్షన్ ఈ కేసులో తదుపరిగా ఏ విధంగా ఉండే అవకాశం ఉంది Vijay?
As of now Allu Arjun సంబంధించినటువంటి ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళు కొంత రాత్రంతా ఉంచడానికి తప్పుపడుతున్నారు. రాత్రంతా ఏ రకంగా ఉంచుతారు, కానీ జడ్జి ఎక్కడ కూడా టుడే it self ఆయన రిలీజ్ చేయాలని ఎక్కడ కూడా మెన్షన్ చేయని కారణంగానే ఆ, మామూలు ఖైదీలు ఏదైతే బెయిల్ ఆర్డర్ రాత్రి నైన్ దాటిన తర్వాత వస్తే ఎవరైతే తీసుకోరో అదే రకంగా ఇతన్ని సామాన్య ఖైదీలాగా ట్రీట్ చేశాం కాబట్టి రాత్రి తొమ్మిది తర్వాత వచ్చినటువంటి ఆర్డర్ని మేము ఇనిషియేట్ చేయలేదు. అందుకోసం ఉదయం మార్నింగ్ పూట చేశామన్నది చంచల్గూడ అధికారులు చెప్తున్నారు. నిన్న జైలు సూపరింటెండెంట్ లీవ్ లో ఉండడం, దాంతో పాటు ఎక్కడ కూడా జడ్జ్ టుడే it self అతను రిలీజ్ అవ్వాలంటూ ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదనే విషయాన్ని అయితే చెప్తున్నారు కాబట్టి అందుకోసం చెప్తున్నారు. దీనిపైన కొంత లీగల్ గా ముందుకు వెళ్తామన్నది ఎవరైతే అధికారులు చెప్తున్నారు. లీగల్ గా ముందుకెళ్ళి
రైట్ విజయ్ విజయ్ నిన్న వాళ్ళ ఫాదర్ కూడా అంటే వాళ్ళ మాట్లాడుతూ ఆ బిడ్డ ఫాదర్ మాట్లాడుతూ ఈ కేసు విత్డ్రా చేసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను, ఇందులో అల్లు అర్జున్ తప్పేమీ లేదంటూ ఆయన చెప్పారు. దీన్ని ఎంతవరకు కన్సిడర్ చేస్తారు రెగ్యులర్ బెయిల్కి?
రెగ్యులర్ బెయిల్ ఫోర్ వీక్స్ తర్వాత నాంపల్లి కోర్టులో ట్రయల్ చేసుకోమని చెప్పింది కోర్టు. ఇక్కడ నిన్న ఇచ్చిన ఆర్డర్ లో అల్లు అర్జున్ కి ఇంట్రీమ్ బెయిల్ ఇవ్వడం అనేది ఒక పాయింట్ అయితే, ఈ కేసు ఇన్వెస్టిగేషన్ జరగాలి, కేసు ఇన్వెస్టిగేషన్ కి అల్లు అర్జున్ కోఆపరేట్ చేయాలి, కేసు ఇన్వెస్టిగేషన్ అధికారులు ఎప్పుడు పిలిచినా కూడా అల్లు అర్జున్ వెళ్ళాలనేది ఆర్డర్ కాపీలో ఉంది. కేవలం ఇంట్రీమ్ బెయిల్ మాత్రమే ఇస్తున్నాం. ఒక వ్యక్తికి సెలబ్రిటీ అయినంత మాత్రాన జీవించే హక్కు ఉంటుంది, ప్రత్యక్షంగా పరోక్షంగా ఆమె మరణానికి నా కారణం కాదని మేము అనుకుంటున్నామని కోర్టు ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చింది. రిమైనింగ్ కేసు ప్రాసెస్ అంతా కూడా ఖచ్చితంగా జరగాలి. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కి విచారణకు సహకరించాలి, విచారణకు అటెండ్ అవ్వాలి. అట్ the same time ఎవరిని కూడా మేనేజ్ చేసే ప్రయత్నం చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసుని ఈ కేసులో వాళ్ళు ఇన్వాల్వ్
ఈ ఇంటీరియం బెయిల్కి అంటే కండిషన్స్ లాంటివి ఎలా ఉంటాయి ఇంటీరియం బెయిల్కి?
ఇంట్రీమ్ బెయిల్ అంటే కేసుకి కోఆపరేట్ చేయాలి, ఎవరిని ఈ కేసులో ఉన్న నిందితులతో మాట్లాడొద్దు, దాంతోపాటు ఎవిడెన్స్ ట్యాంపరింగ్ చేసే ఛాయిస్ ఉండొద్దు అన్నది ఈ కోర్టు బెయిల్ ఆర్డర్ లో ఉంది. మొత్తం ఐదు ఐదు అంశాల ప్రాతిపదికన ఆయనకు బెయిల్ ఇచ్చారు. ఇంట్రీమ్ బెయిల్ అనేది ఆయన ఆయన ఏదైతే జీవించే హక్కు ఉంది సొసైటీలో, ఆయన కూడా ఒక మనిషి, సెలబ్రిటీ అయినంత మాత్రాన ఆయనకు ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఏమి ఉండవు అంటూ నిన్న హైకోర్టు జడ్జి అయితే కామెంట్ చేశారో ఆయనకి ఈ కేసుతో ప్రత్యక్షంగా సంబంధం లేదు అనేది మేము అనుకుంటున్నామనే విషయాన్ని చెప్పారు కాబట్టి సో దాంట్లో ఇంటర్మ్ బెయిల్ వచ్చింది. కానీ ఇంటర్మ్ బెయిల్ ఆర్డర్లు మాత్రం చాలా ఇష్యూస్ మెయింటైన్ చేశారు. ఆయన ఇన్వెస్టిగేషన్ కి కోఆపరేట్ చేయాలి, ఇన్వెస్టిగేషన్ సహకరించాలి, ఎవిడెన్స్ ట్యాంపర్ చేయకూడదు, పోలీసు ఎప్పుడు విచారణ చేసినా కూడా రావాలి. దాంతో ఇంట్రెస్టింగ్ అంతా కూడా ఇతను క్యాష్ పిటిషన్ వేసేసాడు, దాన్ని కోర్టు ఎంటర్టైన్ చేయలేదు. ఖచ్చితంగా అతను విచారణ విచారణకు రావాల్సిందే అంటూ విచారణ జరిపించుకోవాల్సిందే అంటూ కూడా కోర్టు పోలీసులకు ఆదేశాలు ఇచ్చింది.
రైట్ రైట్ రైట్.